Aksharalipi కి స్వాగతం. జూన్ 22న జరిగిన సంఘటనలు, ప్రముఖుల మరణాలు, జననాల గురించి తెలుసుకుందాం. జూన్ 22, 1897 ర్యాండ్ అయోర్స్టిన్ అనే ఇద్దరు బ్రిటిష్ వలస పాలనా అధికారులను మహారాష్ట్రలోని పూనాలో చాంపేకర్ సోదరులు దామోదర్ హరి, వాసుదేవ్ హరి, బాలకృష్ణ హరి, మహాదేవ్ వినాయక్ రనడేలు చంపేశారు. చాంపేకర్ సోదరులు రండే దొరికిన తర్వాత బ్రిటిష్ వారు వారిని ఉరితీశారు. ఖండో విష్ణు సౌద్ అనే పాఠశాల విద్యార్థిని కుట్రలకు సహకరించాడని 10 సంవత్సరాల కఠిన కారాగార శిక్షను విధించారు. భారతదేశ స్వతంత్ర పోరాటంలో ప్రాణాలు అర్పించిన మొట్టమొదటి అమరవీరులుగా వారిని పేర్కొంటారు. 1897 జూన్ 22 అనే మరాఠీ సినిమా ఈ సంఘటనకే ఆధారంగా వచ్చింది. ఇక జూన్ 22, 1940లో సుభాష్ చంద్రబోస్ ఫార్వర్డ్ బ్లాక్ పార్టీని స్థాపించారు. జూన్ 22, 1952లో విశాలాంధ్ర తెలుగు దినపత్రిక ప్రారంభమైంది. జూన్ 22, 2023లో తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ చేతుల మీదుగా తెలంగాణ అమరవీరుల స్మారకం ప్రారంభించబడింది. ఇక మనం జననాల గురించి తెలుసుకుందాం. 1998 జూన్ 22న చిత్తూరు సుబ్రహ్మణ్యం పిల్లై కర్ణాటక విద్వాంసులు జన్మించారు. ఈయన వాగ్గేయకారులు. ఈయన మరణం 1975. జూన్ 22, 1932లో అమరీష్ పురి భారత సినిమా నటుడు జన్మించారు. ఈయన మరణం 2005. జూన్ 22, 1939లో అడయు యోనత్ ఇజ్రాయెల్కు చెందిన మహిళా శాస్త్రవేత్త జన్మించారు. ఈమె రసాయనిక శాస్త్రంలో నోబెల్ బహుమతి గ్రహీత. అలాగే జూన్ 22, 1945లో గణేష్ పాత్రో జన్మించారు. ఈయన నాటక సినీ రచయిత. ఈయన మరణం 2015. జూన్ 22, 1954లో దేవినేని నెహ్రూ ఆంధ్రప్రదేశ్కు చెందిన రాజకీయ నాయకుడు జన్మించారు. ఈయన మాజీ రాష్ట్రపతి. ఈయన మరణం 2017లో జరిగింది. అలాగే జూన్ 22, 1974లో విజయ్ తమిళ చిత్రాల సినీ నటుడు, నేపథ్య గాయకుడు జన్మించారు. 1974లో దేవయాని తెలుగు, తమిళ, హిందీ, మలయాళ, బెంగాలీ చిత్రనటి జన్మించారు. ఇక మరణాల సంగతి తెలుసుకుందాం. జూన్ 22, 1951లో చిలుకూరి నారాయణరావు భాషావేత్త, చరిత్రకారుడు, సంస్కృత పండితుడు మరణించారు. ఈయన జననం 1889లో జన్మించారు. జూన్ 22, 1975లో అన్నె అంజయ్య దేశసేవకుడు, స్వతంత్ర సమరయోధుడు మరణించాడు. ఈయన జననం 1905. జూన్ 22, 1969లో జూడీ గార్లాండ్ అమెరికాకు చెందిన నటి, గాయకురాలు, అభినేత్రి మరణించారు. ఈమె జననం 1922. అలాగే జూన్ 22, 1994లో ఎల్ వీ ప్రసాద్ తెలుగు సినీ నిర్మాత, దర్శకుడు, నటుడు, దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు గ్రహీత మరణించారు. ఈయన జననం 1908.
జూన్ 22, 2003 కోదాటి లక్ష్మీ నరసింహారావు మరణించారు. June 22, 2008 George Carlin American stand up హాస్యకారుడు, సామాజిక విమర్శకుడు, నటుడు, రచయిత మరణించారు. ఈయన జననం 1937లో జరిగింది. ఇక జూన్ 22, 2016లో జేవి రమణమూర్తి రంగస్థల సినిమా నటుడు, దర్శకుడు మరణించారు. ఈయన జననం 1933. అలాగే జూన్ 22, 2021లో దేవబత్తుల జార్జ్ తెలుగు నాటకరంగ సినిమా నటుడు, నాటక దర్శకుడు మరణించారు. ఈయన జననం 1945. అలాగే జాతీయ దినాలు, పండుగలు. ఈరోజు అంటే జూన్ 22న ప్రపంచ రెయిన్ ఫారెస్ట్ డే. అలాగే ఈరోజు మనం ఒక వ్యక్తి గురించి తెలుసుకుందాం. ఆయనే డాక్టర్ ఎల్ వీ ప్రసాద్. అక్కినేని లక్ష్మీ వరప్రసాదరావు 1908 జనవరి 17న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పశ్చిమ గోదావరి జిల్లా సోమవరప్పాడు గ్రామం నందు అక్కినేని శ్రీరాములు, బసవమ్మ దంపతుల రెండవ సంతానంగా జన్మించారు. రైతు కుటుంబంలో పుట్టిన ప్రసాద్ గారాబంగా పెరిగాడు. చురుకైన కుర్రవాడే కానీ చదువులో ఎప్పుడూ శ్రద్ధ చూపలేదు. ఊరూరా తిరిగి నాటకాలు, కంపెనీలు, డ్యాన్స్ ట్రూపుల డప్పుల చప్పుళ్ళ ప్రసాద్ను ఆకర్షించేవి. పాత అరిగిపోయిన సినిమా రీళ్లను ప్రదర్శించే గుడారపు ప్రదర్శనశాలల్లో ప్రసాద్ తరచూ వాటిని ఆసక్తిగా చూసేవాడు. స్థానిక నాటకాల్లో తరచుగా చిన్న చిన్న వేషాలు వేసేవాడు. ఇదే ఆసక్తి పెద్దయ్యాక కదిలే బొమ్మలు, నటనపై ఆసక్తిని పెంచి సినిమా రంగంలో ప్రవేశించడానికి పునాదులు వేసింది. 17 ఏళ్ల వయసులో 1924లో మేనమామ కూతురు సౌందర్య మనోహరమ్మను సినిమా పక్కీలో వివాహం చేసుకున్నారు. వెనువెంటనే వీరికి ఒక ఆడపిల్ల పుట్టింది. ప్రసాద్ తండ్రి కొండలా పెరిగిపోతున్న అప్పులను భరించలేక ఇల్లు గడవక చేతులెత్తేసి కుటుంబాన్ని తలదించుకునేటట్టు చేశాడు. 1930లో ప్రసాద్ తన నటనా ప్రతిభను జీవనోపాధికై ఉపయోగించాలని నిర్ణయించుకుని జేబులో 100 రూపాయలతో ఎవరికీ చెప్పకుండా ఊరు విడిచి బొంబాయి వెళ్ళారు. సినిమా రంగము. ప్రసాద్ బొంబాయి, ముంబై చేరి వీనస్ ఫిల్మ్ కంపెనీలో నెలకు 15 రూపాయల వేతనంతో చిన్న చిన్న పనులు చేసే సహాయకుడిగా పనిచేశారు. అచట ఇండియన్ పిక్చర్ అక్షర్ నవాజ్ తను నిర్మిస్తున్న నిశ్శబ్ద చిత్రం స్టార్ ఆఫ్ the ఈస్ట్లో చిన్న పాత్ర ఇచ్చారు. 1931లో అతను వీనస్ ఫిలిం కంపెనీలో చేరాడు. భారతదేశం యొక్క మొదటి టాకీ అలం ఆరాలో 4 చిన్న చిన్న పాత్రల్లో నటించాడు. తర్వాత ఇతర చిన్న పాత్రలు అనుసరించాయి. ఇంపీరియల్ ఫిలిమ్స్ సినిమాల ద్వారా ప్రసాద్ గారు హెచ్ఎండి రెడ్డిని కలుసుకోవడం జరిగింది. రెడ్డి తను నిర్మిస్తున్న మొదటి తమిళ టాకీ కాళిదాసులో ఒక చిన్న పాత్ర ఇచ్చారు. తర్వాత తొలి తెలుగు టాకీ భక్త ప్రహ్లాదుడులో అవకాశం ఇచ్చారు. అనుకోని ఒక అవకాశం ద్వారా ప్రసాద్కు అలీషా దర్శకత్వం వహిస్తున్న కమర్ ఆల్ జమాన్ చిత్రంలో అసిస్టెంట్ డైరెక్టర్గా పని దొరికింది. తన పేరు ఉపయోగించుకోవడానికి చాలా పొడుగా ఉందన్న కారణంగా అక్కినేని లక్ష్మీ వరప్రసాదరావు పేరును ఎల్వి ప్రసాద్గా కుదించబడింది. ఈ రెండు సినిమాలు విజయవంతం అయిన తర్వాత ఏలూరు వెళ్లి భార్యను తీసుకొని తిరిగి బొంబాయి వచ్చాడు. సినిమా అవకాశాలు లేక జీవనోపాధికి డ్రీమ్ ల్యాండ్ సినిమా హాల్లో గేట్ కీపర్గా చేరారు. అప్పుడే హెచ్ఎం రెడ్డి తెలుగులో నిర్మిస్తున్న సతీ సావిత్రి సినిమాలో నటిస్తూ రాత్రి గేట్ కీపర్గా పనిచేశారు. తంత్ర సుబ్రహ్మణ్యం తన కష్టజీవి చిత్రంలో అసిస్టెంట్ డైరెక్టర్గా ఉద్యోగం ఇచ్చాడు. ఈ చిత్రం 3 రీల్స్ షూటింగ్ తర్వాత ఆగిపోయింది. ప్రసాద్కి మరికొన్ని ఇతర చిత్రాలలో అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేసే అవకాశం వచ్చింది. ఈ సమయంలో పృథ్వీరాజ్ కపూర్తో పరిచయం. పృథ్వీ థియేటర్స్ అనే నాటక సమాజంలో చేరి శకుంతల, దివార్ అనే నాటకాలలో నటించాడు. ఈ సమయంలోనే ప్రసాద్ తన మొదటి హిందీ సినిమా శారదలో హీరోగా నటిస్తున్న రాజ్ కపూర్ని కలుసుకున్నారు. తర్వాత విజయ మూవీటోన్ వారి కోసం హిందీలో నిర్మించ తలపెట్టిన సీతా స్వయంవర్లో హెచ్ఎం రెడ్డి ప్రసాద్కు వేషం ఇప్పించారు. అయితే హెచ్ఎం రెడ్డికి విజయ మూవీటోన్స్ వారితో విభేదాలు వచ్చి తప్పుకున్న ప్రసాద్ మాత్రం ఆ సినిమాలో నటించి మన్నన పొంది అదే సంస్థకు రిప్రజెంటేటివ్గా పనిచేశారు. ఆ తర్వాత కంపెనీ మూతపడటంతో న్యూ ఎరా పిక్చర్స్లో చేరి మత్స్యగంధి సినిమాకు ప్రొడక్షన్ మేనేజర్గా పనిచేశారు. ఆ సినిమా పూర్తవగానే ప్రసాద్ సమర్థత తెలుసుకున్న రేణుకా పిక్చర్స్ వారు స్త్రీ అనే సినిమా నిర్మిస్తూ ప్రసాద్ని మేనేజర్గా నియమిస్తూ అదనంగా అసిస్టెంట్ కెమెరామెన్గా మరో బాధ్యత అప్పజెప్పారు. మద్రాసు పయనం. 1947లో త్రిపురనేని గోపీచంద్ దర్శకత్వంలో నిర్మిస్తున్న గృహప్రవేశం సినిమా కోసం అసిస్టెంట్ డైరెక్టర్ బాధ్యతలు నిర్వహించే అవకాశం వచ్చింది. పరిస్థితుల కారణంగా ఆ సినిమాకు దర్శకుడిగా, హీరోగా ఎంపికయ్యాడు. 1946లో విడుదలైన గృహప్రవేశం 40లలో విజయవంతమైన అత్యుత్తమ చిత్రాల్లో ఒకటి. ఆ చిత్రం ఒక క్లాసిక్గా ఎదిగింది. ఈ సమయంలో గూడవల్లి రామబ్రహ్మం అనారోగ్యం కారణంగా వారి దర్శకత్వంలో నిర్మిస్తున్న చిత్రం పల్నాటి యుద్ధం పూర్తి కావడంలో ఇబ్బందులు రాగా ప్రసాద్ దర్శకత్వ బాధ్యతలు చేపట్టి దానిని పూర్తి చేశారు. 1947లో విడుదలైన ఈ చిత్రం అఖండ విజయం సాధించింది. ఈ చిత్రం తర్వాత 1948లో కెఎస్ ప్రకాశ్రావు ద్రోహి సినిమాలో ఒక ముఖ్యమైన పాత్రతో పాటు దర్శకత్వం అప్పగించారు. తర్వాత 1949లో మనదేశం చిత్రం ద్వారా ఒక చిన్న పాత్రలో తెలుగు సినిమాలో ప్రఖ్యాత నటుడు ఎన్టీ రామారావుని తన దర్శకత్వంలో పరిచయం చేశారు. 1950లో ఎల్ వీ ప్రసాద్ దర్శకత్వంలో విజయ పిక్చర్స్ వారు నిర్మించిన మొదటి చిత్రం షావుకారు విడుదలై రికార్డులు సృష్టించినది. అదే సంవత్సరంలో ఎన్టీ రామారావు, అక్కినేని నాగేశ్వరరావు కలిసి సోదరులుగా నటించిన సంసారం తెలుగు సినిమా విడుదలై విజయం సాధించింది. 1955లో ఎల్ వీ ప్రసాద్ దర్శకత్వం వహించిన మిస్సమ్మ సినిమా విడుదలైంది. ఈ సినిమా తెలుగు, తమిళ వెర్షన్లు రెండు వాణిజ్యపరంగా విజయవంతమయ్యాయి. 100 రోజులు పూర్తి చేసుకున్నాయి. ఈ ద్విభాషా చిత్రం నటీనటులకు, స్టూడియోకు తెలుగు, తమిళ సినీ రంగాల్లో మంచి పేరు తెచ్చిపెట్టింది. తెలుగు జనజీవితంలో మిస్సమ్మ సినిమాలోని మాటలు, పాటలు భాగమైపోయాయి. తాయిల్ల పిళ్ళై 1961, ఇరువురు ఉళ్ళం 1963 అనే తమిళ సినిమాలకు దర్శకత్వ బాధ్యతలు నిర్వహించారు. హిందీ సినిమాలు.
ఇలవేలుపు తెలుగు సినిమాను హిందీలో ఎల్ వీ ప్రసాద్ దర్శకత్వంలో మీనాకుమారి, రాజ్ కపూర్ నాయకీ నాయకులుగా శారద పేరుతో తొలిసారి నిర్మించి 1957లో విడుదల చేశారు. 1957లో ఏవిఎం ప్రొడక్షన్ మిస్సమ్మ సినిమాని హిందీలో మిస్ మేరీగా నిర్మించారు. మిస్ మేరీ చిత్రం ఎల్ వీ ప్రసాద్కి బాలీవుడ్లో దర్శకుడిగా మొట్టమొదటి సినిమాగా నిలిచింది. 1964 నాటి తెలుగు చిత్రం మూగ మనసులు సినిమాలోని హిందీలో మిలన్ పేరిట ఆదుర్తి సుబ్బారావు దర్శకత్వంలో ఎల్ వీ ప్రసాద్ పునర్నిర్మించగా ప్రేక్షకాదరణ పొంది 175 రోజులు పూర్తి చేసుకుంది. 1967 నాటి ఆడపడుచు సినిమాను చోటే బహెన్ పేరుతో, 1964 నాటి సంతానం సినిమాను బేటీ బేటా పేరుతో తీసి హిందీ చిత్రాలకు దర్శకత్వం వహించారు. నిర్మాతగా వ్యవహరిస్తూ తన ప్రథమ శిష్యుడైన తాతినేని ప్రకాశ్రావు దర్శకత్వంలో ససురాల్ 1961 తెలుగులో ఇల్లరికం, హమ్ రహీ 1963 తెలుగులో భార్యాభర్తలు వంటి హిందీ చిత్రాలను నిర్మించారు. 1966లో తెలుగులో వచ్చిన నిత్య కళ్యాణం పచ్చతోరణం సినిమాను దాదిమ పేరుతో, బ్రతుకుదెరువు చిత్రాన్ని జీనేకి రహీ 1969లో పేరుతో, ఎన్టీఆర్ చిత్రం తల్లా పెళ్ళామా చిత్రాన్ని బిదాయి 1974 పేరుతో నిర్మించి దర్శకత్వం వహించారు. అలాగే తెలుగు సినిమా రాజు పేద చిత్రాన్ని రాజా ఔర్ రంక్ 1968 పేరుతో, ప్రత్యగాత్మ దర్శకత్వంలో పునర్జన్మ చిత్రాన్ని ఖిలోనా 1970 పేరుతో చందర్ వోహ్రా దర్శకత్వంలో నిర్మించారు. చందర్ వోహ్రా దర్శకత్వంలో ఉదార్ కా సింధూర్ 1976, స్వీయ దర్శకత్వంలో జై విజయ్ 1977 తెలుగులో చిక్కడు దొరకడు, దాసరి నారాయణరావు దర్శకత్వంలో ఏ కైసా ఇన్సాఫ్ 1980లో తెలుగులో న్యాయం కావాలి, కె బాలచందర్ దర్శకత్వంలో ఏక్ దూజే కే లియే 1981లో తెలుగులో మరో చరిత్ర సినిమాను చందర్ వోహ్రా దర్శకత్వంలో మేరా ఘర్ మేరా బచ్చా 1985లో క్రాంతికుమార్ దర్శకత్వంలో స్వాతి తెలుగులో స్వాతి 1986లో ఈ చిత్రాలను హిందీలో నిర్మించారు. LV Prasad హిందీ, తమిళ, తెలుగు, కన్నడ వంటి పలు భారతీయ భాషలలో 50 చిత్రాల వరకు ఆయన దర్శకత్వం వహించడం కానీ, నిర్మించడం కానీ, నటించడం కానీ చేశాడు. అంతేకాదు హిందీ, తమిళ, తెలుగు భాషల్లో తొలి టాకీ చిత్రాలైన అలం ఆరా, కాళిదాసు మరియు భక్త ప్రహ్లాద మూడింటిలోనూ ఆయన నటించారు. తెలుగు వారిలో బహుశా ఆయన ఒక్కరే ఈ ఘనత సాధించి ఉంటాడు. బెంగాలీ, ఒరియా, మలయాళం భాషల్లో కూడా ప్రసాద్ కొన్ని సినిమాలు నిర్మించడం జరిగింది. దర్శకుడిగా ప్రసాద్ చివరి సినిమా జై విజయ్. అలాగే 3 లఘు చిత్రాలను కూడా ప్రసాద్ గారు నిర్మించారు. ప్రసాద్ స్టూడియో.
1955 ప్రాంతాల్లో సంసారం చిత్రాన్ని నిర్మించిన రంగనాథ్ దాస్ మద్రాసులో ఒక సినిమా స్టూడియో కడదామని మొదలుపెట్టి ఆర్థిక ఇబ్బందులతో ఆ నిర్మాణాన్ని మధ్యలో ఆపేశారు. దాన్ని ఎల్ వీ ప్రసాద్ చేపట్టి ప్రసాద్ స్టూడియోగా నెలకొల్పారు. ప్రసాద్ రెండవ కుమారుడు రమేష్ అమెరికాలో విద్యనభ్యసించి వచ్చి ఆ స్టూడియో బాధ్యతలను నిర్వహిస్తున్నారు. హైదరాబాద్లో Prasad film laboratory processing unit స్థాపించి విదేశాలలో ఉన్న ఆధునిక సదుపాయాలతో సినిమా ప్రింట్లు వేయించుకునే అవకాశం కల్పించారు. ఫిలిం అండ్ టెలివిజన్ అకాడమీ స్థాపించారు. ఎన్టీఆర్ మార్గులో Prasad multiplex cinema hall, mall నిర్మించారు. ఇక సమాజ సేవ. సర్వేంద్రియాణం నయనం ప్రధానం అనే సూక్తికి అనుగుణంగా 1987లో బంజారా హిల్స్లో ఎల్ వీ ప్రసాద్ కంటి ఆసుపత్రిని నెలకొల్పారు. ప్రఖ్యాత నేత్ర వైద్యులు గుల్లపల్లి నాగేశ్వరరావు ఆధ్వర్యంలో పేదలకు కంటి వైద్యం అందిస్తున్నారు. నటునిగా స్టార్ ఆఫ్ the east, ఇది అసంపూర్తిగా మిగిలింది. అలాగే 1931లో అలం ఆరా మొదటి హిందీ టాకీ సినిమా, 1931 కాళిదాస్ మొదటి తమిళ టాకీ సినిమా, 1931 భక్త ప్రహ్లాద మొదటి తెలుగు టాకీ సినిమా, 1933 సీతా స్వయంవర్ హిందీ, 1940 బోండాం పెల్లి తెలుగు, 1940 చదువుకున్న భార్య తెలుగు, 1941 తెనాలి రామకృష్ణ, 1941 సత్యమేవ జయతే తెలుగు, 1943 గృహప్రవేశం తెలుగు, 1982 రాజా పార్వాయి తమిళం. ఇక దర్శకునిగా చేసిన సినిమాలు మిస్సమ్మ 1955, గృహప్రవేశం 1947, పల్నాటి యుద్ధం 1947, ద్రోహి 1948, మనదేశం 1949, సంసారం 1950, షావుకారు 1950, పెళ్లి చేసి చూడు 1952, పరదేశి 1953, పెంపుడు కొడుకు 1953, అప్పుచేసి పప్పుకూడు 1959లో దర్శకునిగా చేశారు. ఇక ఆయనకు వచ్చిన బిరుదులు 1979లో నాటి తమిళనాడు ముఖ్యమంత్రిచే రాజా షాండో మెమోరియల్ అవార్డు అందుకున్నారు. 1980లో నాటి ఉపరాష్ట్రపతి ఎం హిదాయతుల్లాచే ఉద్యోగ పత్ర అవార్డు అందుకున్నారు. అలాగే 1980లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారిచే రఘుపతి వెంకయ్య అవార్డు కూడా అందుకున్నారు. 1982లో భారతీయ సినిమాకు గణనీయమైన సేవ చేసిన ఎల్ వీ ప్రసాద్ గారికి దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు లభించింది. 1982లో దక్షిణ భారత టెక్నీషియన్స్ అసోసియేషన్ వారి రామ్నాథ్ అవార్డు కూడా వచ్చింది. అలాగే 1983లో ఈనాడు సంస్థ నిర్వహించిన సితార అవార్డుల ఉత్సవంలో కళా తపస్వి బిరుదు ప్రదానం చేశారు. 1985లో ఆంధ్ర విశ్వవిద్యాలయం నుండి గౌరవ డాక్టరేట్ కళాప్రపూర్ణ పురస్కారం లభించింది. 1987లో ఆంధ్రప్రదేశ్ కళావేదిక ఆంధ్రరత్న పురస్కారం ఎల్ వీ ప్రసాద్ గారికి లభించింది. 1992లో ఫిలింఫేర్ సంస్థచే జీవిత సాఫల్య పురస్కారం కూడా అందుకున్నారు. అలాగే 1991లో doctor Pinnamaneni and Shrimati Sitadevi foundation పురస్కారం అందుకున్నారు. రాష్ట్రపతి జ్ఞాన్ జైల్ సింగ్ చేతుల మీదుగా లైఫ్ టైం కంట్రిబ్యూషన్ అవార్డును అందుకున్నారు. ఎల్ వీ ప్రసాద్ స్మారకార్థం భారత తపాలా శాఖ 2006లో సెప్టెంబర్ 5న ప్రత్యేక తపాలా బిళ్లను విడుదల చేసింది. నటుడిగా, నిర్మాతగా, దర్శకుడిగా భారతీయ సినిమాకు గణనీయమైన సేవ చేసిన ఎల్ వీ ప్రసాద్ గారు 82 ఏళ్ల వయసులో 1994 జూన్ 22న మరణించారు. అత్యాధునిక సదుపాయాలు కలిగిన ఎల్వి కంటి ఆసుపత్రి ఉండే రోడ్డుకు ఎల్ వీ ప్రసాద్ మార్ట్ అని పేరు పెట్టారు. జూబ్లీహిల్స్ చెక్పోస్ట్ వద్ద ఎల్ వీ ప్రసాద్ కాంస్య విగ్రహాన్ని ఆవిష్కరించారు. ఎల్ వీ ప్రసాద్ కంటి ఆసుపత్రి గురించి మాత్రమే తెలుసు మనకు అందరికీ. కాకపోతే ఆయన సినిమాల పరంగా కూడా ఎన్నో సేవలు చేశారు. ఎన్నో సినిమాలకు దర్శకత్వం వహించారు, సినిమాలలో నటించారు. మూకీ టాకీ నుంచి ఇప్పటి మొన్నటి చిత్రాల వరకు, మిస్సమ్మ చిత్రాల వరకు కూడా ఆయన పనిచేశారు. అలాగే పేదలకు కంటి ఆసుపత్రి గురించి కూడా ఆయన ఎన్నో సేవలు చేసిన మహనీయుని స్మరించుకోవడం మన అదృష్టంగా భావిస్తూ, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. ధన్యవాదాలు.